అయితే ఆ కరోనా మహమ్మారి ఉన్నన్ని రోజులు ప్రజలు చాలా క్లిష్ట పరిస్థితులు ఎదుర్కొన్నారు, చాలా ఇబ్బందులు పడ్డారు, అవస్థలు పడ్డారు, ఆసుపత్రుల చుట్టూ తిరిగారు. కరోనా వ్యాధి రాష్ట్రంలో ఉన్న సమయంలో చాలామంది ఆరోగ్యంగా ఇబ్బంది పడేవారు, ఆసుపత్రులకు వెళ్ళాలంటే కూడా భయపడేవారు. ఎంతలా అంటే మనకున్న వ్యాధులు పక్కన పెడితే బయటికి వెళితే ఎక్కడ కరోనా వస్తుందో అనే భయంలో జీవితాన్ని గడిపారు ప్రజలు. అయితే తాజాగా మళ్ళీ కరోనా కేసులు నమోదవుతున్నాయి పలు దేశాలలో. ఏ ఏ దేశాలు అనేది కూడా తెలుసుకుందాం. తాజాగా సింగపూర్లో ఈ ఏడాది 14,000 కేసులు నమోదైనట్లు అధికారులు చెప్తున్నారు. పలు మాధ్యమాలలో ఈ వార్త వైరల్ అవుతుంది. అంటే 2024వ సంవత్సరంతో పోల్చుకుంటే 2025వ సంవత్సరంలో 28% అధికంగా కరోనా కేసులు సింగపూర్లో పెరిగినట్లు తెలుస్తుంది. అయితే సింగపూర్లోనే కాకుండా హాంకాంగ్లో 80 మందికి కరోనాకు సంబంధించిన వ్యాధితో తీవ్ర లక్షణాలు కనిపించగా 30 మంది మరణించినట్లు తెలుస్తుంది. ఇది మనం చెప్తుంది కాదు, పలు మాధ్యమాలలో దానికి సంబంధించిన పూర్తి వివరాలు వస్తున్నాయి. ఇక.